সন্ডে স্কুলো বলো ইশু মাসি হা বলো জয় বোলো জয় বোলো ইশু মাসি হা কি জয় বোলো হকড়ুমা জিয়া ইসুকে যো যে বোলো যই বোলো ইশু মাসি হাকি যয় বলো বলো যই বোলো যে বলো ইশু মাসি হাকি যয় বোলো হকড়ো জিয়া জিয়ার কু জিয়া জিয়কে হাকড়ুম কো জিয়া জিয়া

పిల్లలకెంతో మేలు హాజరైతే చాలు మారును జీవితాలు వికేషన్ బైబిల్ స్కూలు పిల్లలకెంతో మేలు హాజరైతే చాలు మారును జీవితాలు వాక్యమనే పాలు సరిచేయు జీవితాలు వాక్యమనే పాలు సరిచేయు జీవితాలు విందాం బైబిల్ పాఠాలు నేర్చుకుందాం జీవిత సత్యాలు పాటిద్దాం ప్రభు సూత్రాలు పొందుదాం యేసుదీవెనలు విందాం బైబిల్ పాఠాలు నేర్చుకుందాం జీవిత సత్యాలు పాటిద్దాం ప్రభు సూత్రాలు పొందుదాం యేసుదీవెనలు వి వెల్కమ్ యు టు వి బిఎస్ వి

పిల్లకెమ్ తో మేలు ఆజరా చాలు మారు జీవితాలు జివితాలు వందనాలు